నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనతో పాటున్నారు మేడం ఉషా కస్తూరి గారు. ఇప్పుడు మనం మేడంతో మాట్లాడి ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి యువత మానసిక శారీరక పరిస్థితుల గురించి, ఇప్పుడు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం. ఇన్ కేస్ పేరెంట్స్ వీళ్ళని ప్రాపర్గా గైడ్ చేయడంలో ఫెయిల్ అయ్యారనుకోండి మేడం, ఇప్పుడు తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. ఆ టాపిక్ గురించి అడగబోతున్నాం. ఈ మధ్య బాగా మనం మీడియాలో వినిపించినది, మన భాషలో చెప్పాలి అంటే ట్రెండింగ్ అయిన విషయం రేవ్ పార్టీస్. అసలు దాని గురించి తెలిసింది తక్కువ, వినిపిస్తున్న ఊహాగానాలు ఎక్కువ. అసలు అదేంటి, పిల్లలు అట్లాంటి వాటికి అట్రాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్, యూత్ అట్లాంటి వాటికి అట్రాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఎలా వస్తాయి?
ఇప్పుడు అందులోనే చెప్తున్నారు కదా వాళ్ళే, కొంతమంది డైరెక్ట్గా చెప్పారు రేవ్ పార్టీలో ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని. అంటే అందులో అదొక విచ్చలవిడితనం. ఇప్పుడు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? డైరెక్ట్గా ఎవరు రేవ్ పార్టీ వరకు వెళ్ళరు. అది ముందు పబ్ పబ్ పబ్స్కి వెళ్ళటం నుంచి స్టార్ట్ అవుతుంది.
Pub culture.
Pub culture నుంచి స్టార్ట్ అయింది. ఒక అంటే పబ్కు వెళ్ళటం కూడా ఎప్పుడు అలవాటు అవుతుంది వీడికి? కొంచెం కొద్ది కొద్దిగా ఈ ఆల్కహాల్కి అలవాటు పడినప్పుడే కదా. ఇప్పుడు టీనేజ్, ఇందాక మన టీనేజ్ గురించి మాట్లాడుకున్నాం. ఆ టీనేజ్లో వాడికి తాగటం, అంటే ఆల్కహాల్ తీసుకోవటం, సిగరెట్ తాగితే ఎలా ఉంటుంది, దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ మాదక ద్రవ్యాలు. ఈ మూడు అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ఇందాక చెప్పుకున్నట్టు సిటీ కల్చర్కి వెళ్ళిపోయాడు సడన్గా. లేదా ఒకలాంటి వాడు జాయిన్ అయిన కాలేజీ, ఆ పిల్లలు జాయిన్ అయిన కాలేజీ అంటే మన అస్మాన్ అబ్బాయిలే అంటున్నాం అనుకుంటారు, అమ్మాయిలు కూడా ఉన్నారు ఇందులో సమాన హక్కులతోటి, అందులో డౌట్ లేదు.
Yes, exactly madam. ఇప్పుడు ఇక్కడ ఆడమగానే తేడా ఏం లేదు కదా.
ఏం తేడా లేదు. మనం అంటే మా అలవాటు ప్రకారం మానవుడి గురించి మాట్లాడుతూ అనేస్తున్నాం, కానీ నిజంగా చెప్తున్నాను, సమాన హక్కులు ఈ విషయంలో మాత్రం ఎక్కడ మొహమాట పడకుండా తీసేసుకుంటున్నారు పిల్లలు.
అవును, ఆడపిల్లలు కూడా
అయ్యా don't no doubt at all. అక్కడ వాళ్ళు అక్కడ స్టార్ట్ అవుతుంది. ముందు ఊరికనే పబ్బుకెళ్ళి చూస్తారు, ఎవరో ఫ్రెండ్స్ బలవంతం చేస్తారు, చూడండి ఏరా కూర్చుని ఇవాళ హోంవర్క్ చేద్దామా, లేదా ఇవాళ సో అండ్ సో పర్టికులర్ chapter మనకి కుదరట్లేదు, ఏదో అసైన్మెంట్ ఉంది, లేకపోతే ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంది, దాని గురించి డిస్కస్ చేసుకుందామా అనుకునే వాళ్ళు ఉన్నారు, చాలా తక్కువ మంది.
ఏదో ఒక అసైన్మెంట్ ఉంది,
ఏ ఎప్పుడు ఉండేవి అసైన్మెంట్స్, రా కొంచెం mind fresh mind fresh అవటానికి కోసం వెళ్ళి ఊరికి చూసి వచ్చేద్దాం.
refresh,
చూడటానికి వెళ్ళేవే, చూడటానికి వెళ్తారు, చూడటానికి వెళ్తారు ఫస్ట్ స్టార్టింగ్లో. చూడటానికి వెళ్ళిన తర్వాత ఆ హోరు, ఆ జోరు చూసి, హుషారు చూసి వాళ్ళకి ఏమవుతుంది, ఓకే మనం కూడా ఇన్వాల్వ్ అవుదాం మెల్లిగా అనిపిస్తుంది.
జోరు హుషారు,
అప్పుడు డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, డబ్బులు ఎలాగ ఇప్పుడు దానికోసం ఎంతకైనా దిగజారటానికి, అంటే ఆ అట్రాక్షన్, అంటే వీడికి డబ్బులు ఉన్నాయా అది తప్ప అన్నది మనసుకి అనిపించినా దాన్ని ఓవర్టేక్ చేస్తూ వాడికి అదే అక్కడికే ఎంటర్ అవ్వాలని
అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ కంటే కూడా అట్రాక్షన్ డామినేట్ చేస్తుంది.
ఎస్ చేసినప్పుడు ఏమవుతాడు, ఆ డబ్బుల కోసం ఎక్కడికైనా దిగజారటానికి ఆ పిల్లలు మొహమాట పడరు. అంటే తర్వాత వాళ్ళు ఫీల్ అవ్వచ్చు, నో డౌట్. ప్రతి మనిషికి ఒక ఎంత పెద్ద క్రిమినల్, ఎంత పెద్ద టెర్రరిస్ట్కైనా ఒక ఒక క్షణం మనసుకు తప్పు చేసామన్న ఫీల్ ఉంటుంది.
అవును,
అంటే కాకపోతే అది ఎంత డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత లేట్ రియలైజేషన్లో చాలామందికి ఉపయోగం ఉండదు.
లేట్ రియలైజేషన్ కదా.
వెనక్కి తిరిగి చూస్తే ఏమీ లేదు, నీకే కాదు నీ తర్వాత నీ ఫ్యామిలీ, నీ బ్యాక్గ్రౌండ్, అసలు నెక్స్ట్ ఇంకా రెండు తరాలకి నువ్వు ఒక అగ్గిపుల్ల గీసి పెట్టావు, అది మండుతూనే ఉంది కారచిచ్చు.
ఓకే,
అంతే కదా. ఒక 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 పొరపాటు రెండు తరాలకి అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. పొరపాటు, గ్రహపాటు, ఏదైనా సరే, యాక్సిడెంట్ ఏదైనా సరే ఒక రెండు తరాలు ఎఫెక్ట్ ఉంటుంది, కంటిన్యూ
కంటిన్యూ అవుతుంది. అంటే ఇప్పుడు వీళ్ళ రెస్పాన్సిబిలిటీస్ కంటే అట్రాక్షన్స్ డామినేట్ చేస్తున్నాయి.
డామినేట్ చేసినందువల్ల వాళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళ గురించి అవి చేయకూడదు వేయకూడదు అంటే మరి గవర్నమెంట్ వాటికి ఎందుకు పర్మిషన్ ఇస్తుంది? ఇది క్వశ్చన్ మార్కే కదా. ప్రతివాడు అడిగేది ఇదే. ఆల్కహాల్ సేవించటం ఆరోగ్యానికి హానికరం, ప్రొడ్యూస్ ఎందుకు చేస్తున్నారు మరి అంటున్నారు చాలామంది. కరెక్టే, అసలు ఇది బ్యాన్ చేసి ఇప్పుడు ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మేము కూడా వెళ్ళాం మా క్యాంపెయినింగ్కి, కార్బోనేటెడ్ కూల్ డ్రింక్స్ తాగద్దు, బాటిల్డ్ డ్రింక్స్ తాగద్దు అని చెప్తాం. ప్రొడ్యూస్ అయ్యి ఆపేస్తే ఈ గొడవ ఉండదు కదా.
ఇన్కమ్ సోర్సెస్ కదా మేడం.
ప్రొడక్షన్ ఆపేస్తే ఇప్పుడు దాని మీద బతికే ఇన్కమ్ ఈ తర్వాత ఆ ఇన్కమ్ని అనుభవించడానికి మనుషులు భూమి మీద ఉంటేనే కదండి
ఎస్,
కదా. ఇప్పుడు దాని మీద ఇప్పుడు సరే దాని మీద ఇన్కమ్ కొన్ని కొన్ని స్టేట్స్కి కేవలం ఆ ఇన్కమ్ మీద నడిచాయి అనుకుందాం. ఆ తర్వాత ఇన్కమ్ డబ్బులు ఉంటాయి, మనుషులు ఉండకపోతే పంట పంట పొలాల్లో భూములు పండించడానికి ఎవడు లేకపోతే అవి తినలేరు కదా. ఇంట్లో బియ్యం డబ్బాలో బియ్యం డబ్బాలో గ్లాసు బియ్యం ఉంటేనే అన్నం వండుకున్నా గంజి కాసుకున్నా తాగుతాం ఉప్పేసుకొని. కట్టలు డబ్బులుంటే అవి తినలేం బియ్యం లేకుండా. పిల్లలకి ఆ తేడా తెలియాలి.
ఓకే
అది ఎప్పుడు తెలియాలి? పేరెంట్స్ చెప్పాలి. ఇప్పుడు ఒక ఒక ప్రాబ్లం వల్ల, ఒక ఒక తప్పు వల్ల, ఒక చేసిన తప్పు వల్ల దాని రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నది వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు మీకు వ్యాలంటైన్ డే సెలబ్రేషన్స్ గురించి పిల్లలకి తెలిసినంత ఒక సినిమా వచ్చింది, మిషన్ వ్యాలంటైన్, ఎవరైనా చూసారా? రక్తం మరుగుతుంది, మన బోర్డర్లో జరిగిన ఇష్యూ అది,
ఓకే,
సర్జికల్ స్ట్రైక్ అది చూపించాడు.
అవును,
అసలు దాని పేరు నాకు నచ్చింది, ఎందుకంటే ఆ రో ఆ ఫిబ్రవరి మంత్లో జరిగింది కాబట్టి మిషన్ వ్యాలంటైన్ అని పెట్టాడు. అసలు నిజంగా ఆ సినిమా ఎంతమంది చూసారు? ఎంత ఫేమస్ ఆర్టిస్ట్ అల్లు అర్జున్ది పుష్ప చూసినంత, పుష్ప నోట్లో అందరి నోట్లో నాన్నంత పేరు చెప్పుకున్నంత సన్ ఆఫ్ సత్యమూర్తి ఎంతమంది చెప్పుకున్నారు చెప్పండి? నా నా ఇల్లు ఇండియా అంటాడు ఆ సినిమా పేరేంటి?
ఆ, నా పేరు సూర్య, ఇల్లు ఇండియా.
నా ఇల్లు ఇండియా. ఆ సినిమా ఎందుకు అసలు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఆ సినిమాని ఎంతమంది చూసి మెచ్చుకున్నారు? ఆ బోర్డర్ గురించి ఆ సీను ఎప్పుడు కూడా బోర్డర్లో ఏముంది, ఆ బోర్డర్ గురించి నీకు ఎందుకంత క్రేజ్. అందులో ఇంకొక డైలాగు చెప్తాడు అల్లు అర్జున్, అందరూ హేమంతప్ప చచ్చిపోయినప్పుడు అందరూ ఏడ్చారు కానీ నాకు కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి, నేను హేమంతప్పని ఎందుకు కాలేకపోయాను అని. టచింగ్ డైలాగ్ అది. ఆ బోర్డరు ఆ సోల్జర్కి తెలుస్తుంది ఆ కష్టం ఏంటో, ఆ దేశభక్తి ఉన్నవాడికి మాత్రమే అర్థమవుతుంది అది. ఆ సినిమా ఎంత హిట్ అయిందని చెప్పండి, ఆ సినిమాని ఎంత ఎంతమంది చూశారు, ఆ సినిమాలో సీన్లు ఎంతమంది గుర్తున్నాయి. ఆ బోర్డర్లో ఏముంది అన్నప్పుడు ఒక సోల్జరు యూనిఫామ్ వేసుకుని గన్ చేతులు పట్టుకుని బోర్డర్లో ఉన్నప్పుడు ఒక సోల్జర్ మైండ్ సెట్ని ఎంత బ్యూటిఫుల్ డైలాగ్ డెలివరీలు చెప్తాడు. ఇన్ని కోట్ల మంది దేశ ప్రజలకి ఇంత ఎత్తు నుంచి నేను కాపలా కాస్తున్నానంటే ఆ గర్వంతో ఆ మంచులో నడుస్తున్నప్పుడు అతని శరీరం అనుభవించే ఆనందం, ఆ పులకరింతని చెప్పే డైలాగులు కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి.
కానీ జనాలు చూడలేదు కదా మేడం.
ఎవరు చూస్తారు? అదే అంటున్నాను, ఆ సినిమాని ఎందుకు చూడరు పేరెంట్స్? ఆ సినిమాని పిల్లలకి కూర్చోబెట్టి ఎందుకు చూపించరు? పేరెంట్స్కి లేకపోతే పిల్లల్ని మనం అనుకుని తప్పు లేదు ఈరోజు. పేరెంట్స్కి ఉండాలి ఫస్ట్ అది. ఆ సినిమా ముందు పేరెంట్స్ చూసి అనుభవించి, ఒరే ఈ సినిమా చూడు నాన్న, ఎంత ఇలా ఉంటుంది మన బోర్డర్లో, ఇలా ఉంటుంది మనకి సమస్య, ఇలా సోల్జర్స్ ఇలా కష్టపడుతున్నారు, ఇలాంటి ఇలాంటి ప్రాణాలకి తెగించి వాళ్ళు చేస్తున్నారు. అలాంటి పని ఎవరు చెప్తున్నారు? సన్ ఆఫ్ సత్యమూర్తిలో ఒక కొడుకుగా బాధ్యత, ఒక కొడుకు తండ్రి పరువుని నిలబెట్టడం కోసం కొడుకు ఎంత పని ఏ పని చేయడానికైనా నిలబడి ఒక కొడుకు బాధ్యతని ఎంత బాగా చూపించాడు. ఆ సినిమాని నాన్నలే చూడలేదనుకుంటా నాకు తెలిసి, పిల్లలకి ఎవరు చూపిస్తారు? మరి అదే ఫేమస్ మీ పాపులర్ సినిమా యాక్టర్ అల్లు అర్జున్ చేసిందే. ఈ సినిమాలు అంత హిట్ అయినాయా? అది తేడా.
అంటే సొసైటీ ఇప్పుడు మంచిని చూపించట్లేదని కాదుగా మేడం, చూపిస్తున్న మంచిని తీసుకునే సొసైటీలో లేమేమో కదా.
యాక్సెప్ట్ చేయట్లే చాలా మంది. ఏముంది లేదు ఆ సినిమా బోర్ అందులో, ఎందుకంటే వాళ్ళకి నచ్చింది ఏమీ లేదు, వాళ్ళకి కావాల్సింది లేదు, నచ్చింది కాదు, I'm to say sorry, వాళ్ళకి కావాల్సింది ఇక్కడ నచ్చటం అన్ని ప్రతిదీ అడ్డగోల్ది నచ్చితే తప్పు, వాళ్ళకి కావాల్సింది లేదు. అందులో ఒక ఐటమ్ సాంగ్ లేదు, ఒక పిచ్చి పిచ్చి డ్యూయట్స్ లేవు, ఒక వల్గర్ డైలాగ్ లేదు, ఒక పనికి మాలిన కమెడియన్ రోలు, పిచ్చ ఏంటి అసహ్యమైన మాటలు లేవు ఈ రెండు నేను చెప్పిన మూడు సినిమాల్లోనూ. ఆ మిషన్ వ్యాలంటైన్లో అయితే హీరోయిన్ కూడా పెద్ద ఎక్కువగా ఉంటుంది హీరోయిన్, కానీ తను కూడా అదే ఆర్మీలో ఉండి ఉంటుంది.
అదే
అక్కడ అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి బోర్డర్ దీని గురించే మాట్లాడుతూ ఉంటారు తప్ప, వెళ్ళేటప్పుడు బాధ్యతగా బోర్డర్లకు వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఒక ఫీలింగే తప్పించి ఇంకా అంతకంటే ఎక్కువ ఎమోషన్ ఏది ఉండదు. ఎవరు చూడలేదు.
అంటే ఇప్పుడు సొసైటీలో మనం మంచిని చూపిస్తున్నా దాన్ని తీసుకోవడానికి, యాక్సెప్ట్ చేయడానికి, ఎస్పెషల్లీ చూడటానికి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్
అది పేరెంట్స్లో రెండు బహుశా రెండు జనరేషన్స్గా అది కట్ అయిపోతూ వచ్చిందేమో, చాప కింద నీరులాగా అట్రాక్షన్ అయిపోతుంది.
ఇప్పుడు సొసైటీ మీద ఇంపాక్ట్ ఎక్కువ చూపిస్తుంది.